హాయ్, మన ప్రాంతంలో అయితే ఈ పండగ చాలా విచిత్రంగా చేస్తారండి. ఇటువంటి పండుగ మీరు ఎక్కడ చూసి ఉండరు ప్రపంచ దేశాలు తిరిగినా. ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పండగ అయితే జరుపుతారు. ఇది పెదలోడు పంచాయతీ శ్రీ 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 గంగమ్మ తల్లి జెండా పండగ పెదలోడు పంచాయతీలో జరుగుతుందండి. గడ్డగూడ మధ్యలో, గడ్డగూడ అండ్ కరసలగూడ మధ్యలో ఈ పండగ అయితే నెమలి పింఛంతో ఆట. ఇక్కడ భక్తులు అయితే గంగమ్మ తల్లిని మొక్కుంటారు వచ్చిన ప్రతి ఒక్కరు. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. భక్తులు చిన్న టెంపుల్ ఉంటుంది. ఇక్కడ నెమలి పింఛంతో ఆడిపిస్తున్న ఆట. నెమలి పింఛము ముందుగా ఈ ఆడిపించడం తేవక ముందు గ్రామాల్లో తిప్పుతారనమాట. ఇంటింటికి ఎవరైతే పూజారి అయితే ఉంటారో, పెద్ద మనిషి ఉంటారో వారి ఇంటికి తీసుకెళ్ళి ధూపంతో కొబ్బరికాయ కొట్టి ప్రతి ఇంటికి తీసుకెళ్ళి తిప్పుతారనమాట. ఆ తిప్పిన వాళ్ళు కానుకగా డబ్బు రూపంలో కానీ బియ్యం రూపంలో కానీ అలా అయితే మనకు ఇస్తారనమాట. బియ్యం ఆ విధంగా తిప్పుతారు. అప్పుడు అక్కడ విలేజ్లో తిప్పిన తర్వాత తెస్తారండి ఇక్కడికి. చూసారు కదా, ఈ విధంగా తెచ్చి ఇక్కడైతే పండగను ఆ నస అంటే నెమలి పింఛం ఆడిపిస్తారు. ఇక్కడ ఎవరైతే ఎవరు పడే కింద పడేయకుండా చూసుకోవాలన్నమాట. ఇది రెండు ఉంటాయి, ఆడ మగ ఉంటాయండి. ఇప్పుడు బిష్ణుగూడ ఏరియా నుంచి ఒకటి వస్తుంది, పెదలబుట్ట పంచాయతీ ఇక్కడ పాండాని ఏరియా నుంచి ఒకటి వెళ్తుంది అనమాట. ఇక్కడ ఈ ప్రదేశంలో ఇది పాండాని ఏరియా జరుగుతుంది. ఇక్కడ గడ్డగూడ మధ్య చూసారు కదా, పబ్లిక్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి ఇక్కడ. పబ్లిక్ ఇక్కడ టోయిస్లు బొమ్మలు అన్నీ తెచ్చుకుంటారు ఇక్కడ, అని అమ్ముకోవడానికి తెచ్చుకుంటారు అనమాట. మన అన్ని కొనుక్కోవాలి కొనుక్కోవచ్చు. చూసారు కదా, ఇక్కడ ఎంతోమంది ప్రేక్షకులు అయితే ఉన్నారు ఇక్కడ. ఈ పండగ అయితే ఏప్రిల్ నెలలో జరుగుతుంది. మీరు విజిట్ చేయాలంటే మాకు ఫోన్ చేయండి, మా నెంబర్ లింక్ పెడతాము. అప్పుడు మీరు నాకు ఫోన్ మెసేజ్ చేయండి, మా నెంబర్ మీకు ఇస్తాము. అప్పుడు రండి. చూస్తారు కదా, దింసా మన ప్రాంతంలో దింస లేకుండా ఏ ఫంక్షన్ అయితే జరగదండి. ఫంక్షన్ అని కాదు, ఈవెన్ పండగలను కూడా జరగదు. ఎందుకంటే ఇది ముఖ్యంగా మన ప్రాంతంలో ఉంటాయి. చూసారు కదా, ఎంతమంది పబ్లిక్ అయితే ఉన్నారు. ఇతర పక్క అంత పబ్లిక్ ఉన్నారు, ఆ గట్టు అవతల పక్క పబ్లిక్ ఉన్నారండి. మనం మొబైల్ తీస్తాం కాబట్టి మాకు కనబడట్లేదు ఫ్రెండ్స్, మాకైతే కెమెరా కెమెరాలు లేవు. అందువల్ల చిన్న చిన్న మొబైల్తో మేము తీసుకుంటున్నాం. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా చాలా బాగా దింస అయితే చాలా బాగా ఆడతారు. ఓన్లీ బాజా భజంత్రులతో ఈ డంస అయితే ఆడతారండి. సౌండ్ బాక్స్ చేసి మైక్ షీట్ ఆరంభం అన్ని పెట్టి ఈ విధంగా ఆడతారండి. మన ప్రాంతంలో ఇది ప్రత్యేకమైన పండగ అనమాట. ఇది ఈ పండగ రెండు నెమలి పింఛం ఆడిపిస్తారు. అంటే అవతల నుంచి ఒకటి, ఇవతల నుంచి ఒకటి. అంటే ఇది మగది, అంటే మన కర్షలగూడ నుంచి వెళ్ళేది మగది అనమాట. ఇక్కడ ఆడిపిస్తున్నాం కదా, ఇది మగది. ఆడది అవతల నుంచి వస్తుంది, ఆడది తెస్తారు అటు నుంచి. ఈ రెండింటిని పెళ్లి చేస్తారనమాట. మనం ఎలా అయితే పెళ్లి చేసుకుంటామో వాటి సంవత్సరానికి ఒకసారి పెళ్లి చేస్తారనమాట. ఆ విధంగా అయితే మనం తెచ్చుకుంటాం. పెదలబుట్ట పంచాయతీ పెదలబుట్ట నుంచి వచ్చేది అది ఆడది, మగది అయిన మగది ఇవి అనమాట. మనం ఆడిపిస్తాం కదా అది. చూసారు కదా, ఇటువంటి దింసాన్ని ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఆడతారు చిన్న పిల్లలతో సహా అందరూ. ఇక్కడ చాలామంది అండి, మనం చూస్తే కొన్ని ప్రాంతాల నుంచి వస్తారు. అనేక ప్రాంతాల నుంచి మనకు వచ్చి ఇక్కడ ఏంచి పదకొండు మండలంలో కొంత మంది వస్తారనమాట. అంటే తెలిసి ఈ పండగ తెలుసుకున్న చాలామంది వస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం బట్టి చాలామంది వస్తున్నారు. హైదరాబాదు, ముంబై చాలామంది పండుగ చూడడానికి వస్తున్నారండి. వీడియోలు చాలామంది పెడుతున్నారు, చూస్తూనే ఉంటాం కదా. అరకు అంటే మంచి ప్రసిద్ధి చెందింది. ఇది పూర్వ పూర్వకాలంలో జైపూర్ మహారాజా అనే ఆయన ఈ పండగ ఏ ప్రాంతానికి ఏది వదలాలి, ఏ ప్రాంతం అయితే బాగుంటుంది అని చెప్పి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకాలుగా డివైడ్ చేసినటువంటి ఈ పండగని ఈ విధంగా జరుపుకుంటున్నాం మనం. నెమలి పింఛం ఏరియాలో నెమలి పింఛం బాగుంటుంది ఈ పెదరావుడు పంచాయతీలో అన్నట్టు చెప్పినటువంటి పండగ అనమాట ఇది. అందుకే వీళ్ళు నెమలి పింఛంతో ఈ పండగ సంవత్సరం ఒకసారి జరుగుతుంది, చాలా ఘనంగా జరుగుతుంది. ఈ పండగ అవ్వక ముందు మనం మామిడికాయ కూడా లేదా గుణపాలు, పారలు, నాగలు పట్టుకుని పని చేయడానికి లేదండి. ఆ రెండు వారం అంతా మనం పని చేయకూడదు. ఆడవాళ్ళు అయితే ఊర్లో ఊర్లో ఉంటారు, మనం మగవాళ్ళు అయితే వేటకెళ్ళాలి. ఎందుకంటే వేటకెళ్ళే మన మగవాళ్ళ సాంప్రదాయం అనమాట. మనం ఊర్లో ఉన్న మటుకు మన నీళ్ళతో తడుపుతారు. ఇదే రోడ్లో మనకు కనిపిస్తాయి. ఏప్రిల్ నెలలో వచ్చిన తర్వాత మన టూరిస్టులు కానీ లేదా బయట వాళ్ళు వచ్చినప్పుడల్లా రోడ్లో పాజరు పడతారండి. అది మన సాంప్రదాయం, గిరిజన సాం సంస్కృతి సాంప్రదాయాలు అనమాట. ఆనవాయితీ పిలువబడతాం. ఎందుకంటే అది పుట్టిపూర్వం నుంచి అలా జరుగుతుంది కాబట్టి పాజరు అనేది పడతారండి. అది దండుకోవడం అని అన్నారు, పాజరు అంటాం. ఆ పాజరు ఆడవాళ్ళు పడతారనమాట. ఆడవాళ్ళకి మాత్రం ప్రత్యేకత అది అనమాట ఈ పండగ. అందువల్ల మనం వేటలకి వెళ్ళి మనం జంతువులు తెచ్చి చంపుకొని మనం వండుకొని తింటారు గ్రామాల్లో అంతా. ఈ విధంగా జంతువు కొట్టి తెచ్చిన తర్వాత ఈ విధంగా దింస ఆడతారు. దింస ఆడి కొన్ని కొన్ని ఊర్లలో అనమాట ఈ పండగకి ఈ విధంగా ఆడతారనమాట. ఇది ఇది కూడా పెద్ద పండగ, జెండా పండగ మన పెద్ద పంచాయతీలో. చూసారు కదా ఈ విధంగా అయితే మనకు ఎంతో చక్కగా ఉంటుంది. ఈ మ్యూజిక్తో, ఈ మ్యూజిక్ అయితే వేస్తూ వేసి ఉంటారు. ఆ మ్యూజిక్తో మన కాలు అలా ఊగుతుంటుందండి. ఆ దింస రాని వాళ్ళు కూడా ఆడాలి అని ఒక ఫీలింగ్ అనేది మాకు బాగా కలుగుతుంది. అందుకే మనం ఈ పబ్లిక్ చూస్తే మనకు ఆశ్చర్యంగా ఉంటుందండి. ఇంత పబ్లిక్ ఇంకా ఎక్కడ ఈ జాతరకి రారండి. చూసారు కదా, ఇది పట్టపగలు మూడు గంటల నుంచి రెండున్నర నుంచి నాలుగున్నర వరకు జరుగుతుందండి ఈ పండగ. అక్కడ చెప్పాను కదా, పెదలావుడు పంచాయతీ గడ్డగూడ కర్షగూడ మధ్యలో జరుగుతుంది. ఇది వచ్చి మగ మగది ఈ ఆడిపించే కదా నెమలి పింఛం ఆడిపించి మగదండి. పెదలావుడు నుంచి వచ్చేది ఆడది అనమాట. రెండింటికి పెళ్లి చేస్తారు ఏడాది ఒకసారి అనమాట. ఈ విధంగా అయితే పండుగ అయితే చాలా ఘనంగా జరుపుతారు. ఇది మన పూర్వకాలంలో జైపూర్ మహారాజాన్ని ఈ ఒక్కొక్క ప్రదేశాన్ని ఒక్కొక్క ఒక్కొక్క విధాలుగా పండగలు ఇస్తే బాగుంటుందని చెప్పి డివైడ్ చేసినటువంటి పండగని ఆ పెద్దవారు అంటున్నారు. గంగమ్మ తల్లిని దర్శించుకొని ఎంతోమంది ఈ దేవుడు చాలా నమ్మకంగా ఉంటుందని చెప్పి దర్శించుకుంటున్నారండి. ఈ దేవుడు ఒక ఆచారాన్ని చాలామంది ఎక్కువ నమ్ముతారు. చాలా బాగుంటుంది, మా దేవుడిని మనం కోరుకుంటే మనం కోరుకున్నది మాకు లభిస్తుంది అని చెప్పి మన ప్రజలు నమ్ముతారండి. చూసారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి. మీకు శివార్లో ఇది గొప్ప ఉన్నాయి కదండి, వాటిని పెళ్లి చేస్తారని చెప్పాను కదా. ఆడది మగది రెండు కలిపి ఇక్కడ తెచ్చి పెళ్లి చేసి పంపిస్తారు. చూసారు కదా, ఇది పువ్వు పువ్వు ఉంది కదా, వాటిని ఆడది, ఇది అవుతుంది మగది అనమాట. ఈ లైక్ వీడియోని షేర్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఓకే బాయ్, ఉంటాను. ఇక వైపు నుంచి లైక్.